చేతగాని ఒక హోంమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రానికి ఉండడం వల్లనే ఈ దౌర్భాగ్యం దాపురించింది. అసలు రేవంత్ రెడ్డి, నేను అడుగుతా ఉన్నా, నువ్వు ముఖ్యమంత్రివేనా? అసలు నీకు అర్హత ఉందా?
ఆహా లేదు.
ఇలా హైదరాబాద్ లో నడి వీధిలో ఈ రకమైన గుండాగిరి చేస్తే రేపు జరగకూడదు ఏమైనా జరిగితే ఎవడు బాధ్యుడు?
ఎవడు చేసిండు గుండగిరిని ఒకటి చెప్పు కేటీఆర్. గుండగిరిని చేసినటువంటి గోకి గెలుకున్నటువంటి మీ పక్కన కూర్చున్న పీర్సావుని అడుగు, నీ పక్కన కూర్చున్న పీర్సావుని అడుగు, చెప్తాడు ఏం జరిగిందో. అట్లా అడగకుండా నువ్వు ఊరికనే అట్లా చెప్తే ఎట్లా? నీ పక్కన కూర్చున్నాడా ఆయన అడుగు, ఏం సుఖమైన పని చేసిండు, ఎందుకు గెలికిండు? అరికెపూడి గాంధీ వచ్చి మీ మీద కామెంట్లు చేసిండా? మీరు అనవసరమైనటువంటి విధానానికి ఎందుకు అది చేస్తా? నా ఒక మాట్లాడు ఒక నిమిషం.
నువ్వా, నీ ప్రభుత్వమా, నీ డీజీపీ ఎవరు తీసుకుంటారని నేను అడుగుతా ఉన్నా. ఇంత దుర్మార్గం నీ కనీసం హైదరాబాద్ లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ముఖం లేదు.
ఏం దుర్మార్గమా?
పేపర్లు రాస్తున్నాయి, మన ఆంధ్రజ్యోతి రాసింది ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది మర్డర్లు. ఈనాడు రాస్తుంది ఈ నగరానికి ఏమైంది అని. అదేమి చేతగా చేసేది. హోంమంత్రి ఉన్నాడో లేడో ఎవరికి తెలియదు, ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు.
ఎవరిని తెలియదా?
ఢిల్లీకి ఎక్కే విమానం దిగే విమానం కూడా డెబ్బై రెండు సార్లు.
నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి ఎక్కడ ఉన్నాడో ఎవరు తెలియదా నువ్వే అంటావు. ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో వండే ముఖ్యమంత్రి కాదు ఈ ముఖ్యమంత్రి, ప్రగతి భవన్లో వండే ముఖ్యమంత్రి కాదు ఈ ముఖ్యమంత్రి. ఒకసారి చూడండి, చరిత్రలో నిలిచిపోయే నిర్ణయాలు తీసుకునే లోపల ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి మించినోడు ఎవరన్నా ఉంటే నువ్వు చెప్పు అంటున్నావు. ఒక సాహసోపేతమైన నిర్ణయం ఏ ముఖ్యమంత్రి అన్నా హైదరాబాదును వందల తరాలకు అనుకూలంగా చెయ్యాలంటే కరుడు కట్టినటువంటి కబ్జా కోరుల యొక్క కూరలు పీకి పండ్లు వీకి జేసీబీలు పెట్టి కూల్చేటువంటి దమ్మున్న మునగాడు ఎవడైనా ఉన్నాడా అంటే మీలేక గజాల లెక్కన పైసలు వసూలు చేసుకొని ప్రభుత్వాన్ని నడపడం కాదు. డబ్బులు నష్టమని తెలుసు, వ్యతిరేకత వస్తుందని తెలుసు, కానీ ఇలా డబ్బులు రాకపోయినా వ్యతిరేకత వచ్చినా నేను ముఖ్యమంత్రిగా ఉన్నా లేకపోయినా ఇంకా వచ్చేవాడు ఎవడొస్తాడో ఎవడు రాడో, ఈ కబ్జాలను ప్రోత్సహిస్తే ఈ హైదరాబాదు భవిష్యత్ తరాలకు అందకుండా పోతుంది, ఇది విపత్తు వచ్చినప్పుడు శ్మశానంగా మారుతుంది హైదరాబాద్ అని చెప్పి ఒక భవిష్యత్ తరాల గురించి ఆలోచించినటువంటి ఈ యొక్క డైనమిక్ ముఖ్యమంత్రిని పట్టుకొని చీపి పిల్లిరిగాళ్ళు మీరంతా, దోపిడి దొంగలు మీరు, పట్ట బగులు నడి బజార్లో నడి బజార్లో తెలంగాణను అమ్మినటువంటి దుర్మార్గులు మీరు. మీకు చిత్తశుద్ధి నాది, మీకు ప్రాంతం మీద చిత్తశుద్ధి నాది, మీకు తెలంగాణ ప్రజల మీద చిత్తశుద్ధి నాది. ఎవడు పీటీ ఇక చీఫ్ సెక్రటరీ ఎవడు ఈ తెలంగాణకు? చీఫ్ సెక్రటరీ మీ అధికారంలో ఎవడు?
ఎవరిని ఇవాళ మీరు అధికారంలోకి వస్తే అద్దంకి దయాకర్ జైలుకు పోతాడు, మందకృష్ణ మాదిగ జైలుకు పోతాడు, చివరికి తీన్మార్ మల్లన్న రగాసుంటారు వాళ్ళు ఎందరో మంది జైళ్ళకు వచ్చి భయభ్రాంతులకు గురి చేసి హౌస్ అరెస్టులు చేసేసి ఎక్కడి దాకా దిగ్బంధం చేసేసి ఫోన్ ట్యాపింగ్లు చేసి భూములన్నీ సర్వనాశనం చేసి భయాందోళనకు గురి చేసి ఒక దుర్మార్గమైనటువంటి పాలన చేసినటువంటి మీరు ధైర్యంతో నా హైదరాబాద్ నగరం కబ్జాలకు గురి కావద్దు, దోపిడీలు మంచివి కావు, అవి విపత్తుకు కారణమవుతాయి అని చెప్పి ధైర్యంగా బల్ల గుద్ది పనిచేస్తున్నటువంటి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మీరు మాట్లాడితే రేపు ప్రజలు మీరా ప్రజల మీరా నాయకుడు ఎవడనేది తేలిపోతుంది. మీరు నాయకుల ఫామ్ హౌస్ల నాయకులు. మీరు ప్రగతి భవన్లో వండి కుటుంబ పాలన చేసి ఇలా తాకట్లు పెట్టి నెలకోనాడు మీటింగులు పెట్టినటువంటి మీరు మీరు నీతివంతులు, మీరు శుద్ధపూసలు అయిపోయారు. కాళేశ్వరం అనే ప్రాజెక్టు పెట్టి లక్షా నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టి ఇలా నీటి సుక్క బయటికి రాకుండా ఎక్కడివక్కడ కట్టి నాసిరకమైన కట్టడాలతో తెలంగాణను నాశనం చేసినా కూడా సిగ్గు లేదు మీకు. అయినా మీరు మాట్లాడతారు. ఎంత బజారుకి ఎక్కిరాయా మీరు. ఇలా మీరు అంత పెద్ద వీరులు, తూపులు, తెలంగాణ ఆందోళన జరిపిన నాయకులు, మీరు ఇంత పీకుడు నాయకులు అంటే డబ్బులు మొత్తం దోసుకున్న తర్వాత మీ మైండ్ పోయి మోకాళ్ళకి ఎక్కితే ఇలా పీర్సావు అనేతోడు, పీర్సావు లేకున్నటువంటి ఈ కౌశిక్ గాడు అనేతోడు మీకు పెద్ద మనిషి అయ్యిండు. ఆయన ఇంకా మధ్యలో డోలు తీసుకొని డోలు తీసుకొని దరువు వాయిస్తారు. సిగ్గులేదా మీకు? కొంచెమన్నా సిగ్గులేదు మీకు? మాట్లాడండి. As per law, as per constitution, Arekapudi Gandhi మీ పార్టీని విడిచిపెట్టి మిమ్మల్ని తన్ని పోతే తగిన శాస్త్రి చెప్తాను, చట్టపరంగా మాట్లాడండి. ఈ పీరుగాన్ని పట్టుకొచ్చి నీ ఇంటి మీద జెండా ఎగరేస్తా, నీ ఇంటికి వస్తా, అంత పీకుడుగాడా? మన జిరాపి లేకున్నాడు, జిరాపిని ఒక జింక జింక డీరు వచ్చి గుద్దితే చుట్టుకొని పడుతుంది, కాళ్ళ మీద ఒక్కడిదంటే చుట్టుకొని పడతాడు పీర్సావు. ఈడు డైలాగులు కొడతాడు, చెట్టులు కొడతాడు, తొడలు కొడతాడు, గుద్దుతాడు, కళ్ళు మొత్తం గుంత కళ్ళు పోయి లోపలికి పోయినాయి. ఇక ఏది పడితే అది మాట్లాడుతుంటాడు. ముఖ్యమంత్రిని ఎంత పడితే అంతకు మాట్లాడతాడు. మేము అట్లా మాట్లాడలే ముఖ్యమంత్రిని. నువ్వు ఎన్ని దోపిడీలు చేయి, ఎంత మోసం చేయి, ఉద్యోగాలు ఇవ్వకపో, పది నెలలు కాలే పరిపాలన పరుగులు పెడుతుంది. సిగ్గు శరం ఉండాలి మీకు మాట్లాడనికే.